అందరికీ నమస్కారం. నా పేరు రమ. కాంట్రాక్ట్ వైఫ్ చివరి భాగం. ఒకరోజు మృదుల ఆఫీస్లో తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకుని తిరిగి ఇంటికి చేరుకునేసరికి ఎప్పుడూ ఆ టైంలో గార్డెన్లో కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండే తన తండ్రి మామగారు అక్కడ లేకపోవడంతో లోపలికి వెళ్ళిన మృదులకు తూర్పు పడమరలా కూర్చొని అసలు ఇప్పటి వరకు చూడని విధంగా తన తండ్రి చాలా కోపంగా కనిపిస్తూ ఉంటే మామగారు మాత్రం బాధగా కనిపించడంతో ఏం జరిగిందో అర్థం కాక కంగారుగా లోపలికి వెళ్ళి ఏమైంది నాన్న, ఏమైంది మామయ్య అని అడిగింది. మృదుల ఆ ప్రశ్న అడగడం ఆలస్యం శంకర్ గారు ఆవేశంగా కూర్చున్న చోటు నుండి లేచి మృదుల చెంప చెల్లుమనిపించబోయి ఆఖరి నిమిషంలో ఆగిపోయారు. ఎన్నడూ లేనిది తన తండ్రి తన మీద అలా చెయ్యి ఎత్తేసరికి మృదుల షాక్ అయి చూస్తూ ఉండిపోయింది. అసలు ఆయన ఎందుకంత కోపంగా ఉన్నారో అర్థం కాక మృదుల భయపడుతూ ఉండగానే కోడలి మీద స్నేహితుడు అలా చెయ్యి ఎత్తినందుకు అనిల్ గారి మనసుకి కష్టంగా అనిపించింది. అయినా ఆయనకి స్నేహితుడి కోపానికి కారణం తెలుసు కాబట్టి ఆ తండ్రి కూతుర్ల మధ్యలోకి వెళ్ళే సాహసం కూడా చేయలేక జరిగేది చూస్తూ మౌనంగా ఉండిపోయారు ఆయన. శంకర్ గారు మృదుల భయపడుతూ ఉండగా అప్పటికే ఆయన కోపం చూసి కన్నీళ్లను కంటి కొసలో అదిమి పట్టుకోవడం బాధగా అనిపించిన మనసును రాయి చేసుకుని కోపంగా చూస్తూ, నీకు ఏ విషయంలో అయినా మంచి చెడు ఆలోచించి నిర్ణయం తీసుకునే స్వేచ్ఛనిస్తూ పెంచాను. కానీ ఆ స్వేచ్ఛ నా పెంపకాన్ని ప్రశ్నించేలా నీ జీవితాన్ని పాడు చేసుకునే నిర్ణయం నన్ను ఇలా తలదించుకునేలా చేస్తుంది అనుకోలేదు మృదుల అన్నారు కోపంలో గట్టిగా అరుస్తూ. ఆయన మాటలు బట్టి విషయం అర్థమైన మృదుల ఇలాంటి ఒక రోజు వస్తే తన తండ్రిని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాకే ఇన్నాళ్ళు తనలో తను మదనపడింది. కానీ ఇప్పుడు ఆయన మాటలు తన మనసుని రప్పం కోత కోస్తూ ఉంటే ఆ తట్టుకోలేని బాధ వల్ల కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి ఆయన కళ్ళలోకి చూసే ధైర్యం చేయలేక మౌనంగా తలదించుకుంది. శంకర్ గారు ఆయన ప్రశ్నకు కూతురు దగ్గర నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఇంకాస్త కోపంగా, చాలు మృదుల, నువ్వు చేసిన పనికి తలెత్తుకోలేని స్థితిలో నిలబెట్టావు నన్ను. ఇప్పుడు ఇలా మౌనంగా ఉండి ఉనికినే ప్రశ్నార్థం చేసుకోకు. అసలు ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నావు నువ్వు అంటూ అక్కడే టేబుల్ మీద ఉన్న అగ్రిమెంట్ పేపర్స్ వసంత్ మృదుల మధ్య జరిగిన ఒప్పంద కాగితాలు తెచ్చి మృదులకు చూపిస్తూ ఆవేశం, కోపం, బాధ కలగలిపిన అడిగారు. ఆ పేపర్స్ చూసిన మృదులకు కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అనిపించింది. అసలు ఆ పేపర్స్ ఆయన చేతిలోకి ఎలా వచ్చాయో అర్థం కాక భయం, బాధ కలగలిపి ఆయన నుండి అనిల్ గారి వైపు చూపు తిప్పేసరికి ఆయన కూడా తన నుండి చూపు తిప్పడంతో ఒక్కసారిగా మనసు చిక్కు అనిపించింది మృదులకు. అసలు తన తండ్రి ఇచ్చిన షాక్ నుండి మృదుల తేరుకునే లోపే, ఇక ఇప్పటి వరకు జరిగింది చాలు మృదుల, నీకు ఇష్టం లేకుండా తాళైతే కట్టించుకున్నావు, కానీ నిన్ను భార్యగా చేసుకుని నీ భర్తకు నీ మనసులో చోటు ఇవ్వలేకపోయావు. అందుకే నువ్వు అల్లుడి దగ్గర తీసుకున్న డబ్బు నేను నా తల తాకట్టు పెట్టైనా సరే తిరిగి ఇచ్చేస్తాను. ఇక పద నాతో పాటు మన ఇంటికి అని అంటూ మృదుల చేయి పట్టుకుని ఆ ఇంటి గడప దాటపోతూ ఉంటే ఆయన మాటలకి ఆయన చేసే పనికి మృదుల భరించలేని బాధతో ఆఖరి ప్రయత్నంగా అనిల్ గారి వైపు తిరిగింది. కానీ ఆయన అప్పటికే బాధతో కళ్ళు మూసుకొని ఉండడంతో మృదుల కన్నీళ్లతో నిస్సహాయంగా ఆ ఇంటి గడప దాటింది. మృదులతో కలిసి ఆ ఇంటి బయటకు వచ్చిన శంకర్ గారు అక్కడి నుండి ఆటో మాట్లాడి తన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకోగానే మృదులను తీసుకుని వెళ్ళి ఆమె రూమ్లో వదిలిపెట్టి, ఇప్పటి నుండి నువ్వు ఈ ఇల్లు దాటి బయటికి వెళ్ళటానికి వీల్లేదు మృదుల. ఇప్పటి వరకు నువ్వు నా ప్రేమను మాత్రమే చూశావు. ఇక నుంచి తండ్రి ప్రాణం కోసం తప్పుడు దారి పట్టిన కూతురుని సరైన దారిలో పెట్టే తండ్రిని చూడబోతున్నావు అని కోపంగా చెప్పేసి అక్కడి నుండి ఆయన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆయన మాటలకి మృదులకు ప్రాణం పోతున్నట్టుగానే అనిపిస్తూ ఉంటే అసలు తన జీవితం ఎటు నుంచి ఎటు పోతుందో అర్థం కాక ఏడుస్తూ అక్కడి నేల మీద కూర్చొని బెడ్ మీద తలపెట్టుకుని శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. మరో పది రోజుల్లో వసంత్ తిరిగి వచ్చాక మృదుల తన మనసులో మాట అతనికి ఆనందంగా చెప్పి అతన్ని భర్తగా స్వీకరించడమే కాదు, అతను తన నుండి కోరుకుంటున్న ప్రేమనంతా అతని మీద కురిపించాలి అని అనుకుని ఈ ఇరవై రోజుల్లో చాలా అందమైన కలలు కంటూ వచ్చింది మృదుల. కానీ ఆమె ఏమాత్రం ఊహించని విధంగా ఇక నేను వసంత్ జీవితంలో కలుసుకునే వీలు లేని మలుపు తిరిగింది ఆమె జీవితం. ఆమె జీవితం మాత్రమే కాదు, వసంత్ జీవితం కూడా అని చెప్పాలి. ఆ ఇల్లు వదిలి వచ్చిన దగ్గర నుండి మృదుల ప్రపంచం ఆ నాలుగు గోడలు, ఆ గదిలో ఉండే చీకటి, ఆ చీకటిని చీల్చి తన జీవితంలోకి వెలుగును ఆహ్వానిస్తూ తనకి ఏం కావాలో, అసలు తను అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో తన తండ్రితో నోరు విప్పి చెప్పే ధైర్యం కూడా చేయలేకపోయింది మృదుల. ఒకవేళ ఒక్కసారి తన బాధను పక్కన పెట్టి ఆ ప్రయత్నం కనుక చేసి ఉన్నట్లయితే బాగుండేది. అప్పటి నుండి ఇంటి పనంతా శంకర్ గారు చేసుకుంటూ ఉదయం టిఫిన్ బయట నుండి తెచ్చిన మిగిలిన రెండు పూటలు మాత్రం ఆయనే వంట చేస్తూ భోజనానికి మృదులను బయటకు పిలవకుండా ఆయనే మృదుల రూమ్లోకి వెళ్ళి కూతురుకు తినిపిస్తున్నారు. మనసంత భారాన్ని మోస్తున్న తండ్రి వల్ల కడుపుకైతే కొరత లేకుండా ఉండడంతో మృదుల తిన్నదంతా ఏడవడానికే ఖర్చు పెడుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి వసంత్ మృదులకు ఫోన్ చేయని రోజంటూ లేదు. ఏ మూలన పడుందో తెలియని ఫోన్ని మృదుల లిఫ్ట్ చేయకపోయేసరికి వసంత్ కంగారు పడుతూ అనిల్ గారికి కాల్ చేశాడు. అతను కూడా శంకర్ గారిలా విషయం తెలియడం వల్ల కొడుకు విషయంలో స్ట్రైక్ ప్రకటించి కనీసం అతని కాల్ కూడా లిఫ్ట్ చేయకపోవడంతో అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని వసంత్ మరుసటి రోజే మేనేజర్ కాల్ చేసి విషయం ఏంటని అడిగితే మృదుల మేడం ఆఫీస్కి రావట్లేదని ఆయనకు తెలిసింది మాత్రమే చెప్పారు. ఆయన వసంత్ మృదులను మిస్ అవుతున్నా కనీసం ఫోన్లో అయినా మాట్లాడుతూ తన మనసుకి సర్ది చెప్పుకునేవాడు ఇన్ని రోజులు. కానీ అలాంటిది ఇప్పుడు కనీసం ఒక కాల్ లేదు, మెసేజ్ కూడా లేదు. పైగా తను ఇక్కడేమైందో కూడా తెలియకపోవడంతో అక్కడ పని మీద దృష్టి పెట్టలేక మరుసటి రోజే ఇండియాకి ప్రయాణం అయ్యాడు. అప్పటికే మృదుల శంకర్ గారితో తిరిగి పుట్టింటికి వెళ్ళిపోయి నాలుగు రోజులు అవుతూ ఉండడంతో అనిల్ గారు మృదుల గురించి బాధపడుతూ ఈ నాలుగు రోజులు గడిపేశారు. కానీ వసంత్ కాల్ని ఆయన లిఫ్ట్ చేయలేదు. ఆ రోజు సాయంత్రానికి ఇంటికి చేరుకున్న వసంత్కి మృదుల శంకర్ గారి చేతుల్లో మిస్ అయిన చెంపదెబ్బ అనిల్ గారి చేతుల్లో వసంత్ రుచి చూశాడు. ఎన్నడూ లేనిది తండ్రిని అంత కోపంలో చూసిన వసంత్ మొదటిసారి ఆయనకు భయపడుతూనే అక్కడెక్కడా జాడ కనిపించని మృదుల కోసం కళ్ళతో వెతుకులాట కొనసాగిస్తూనే తండ్రి వైపు మౌనంగా చూస్తూ ఉన్నాడు. వసంత్ అనిల్ గారు ఎందుకు అంత కోపంగా ఉన్నారో కాసేపటికి పసిగట్టి తను నోరు విప్పి మాట్లాడబోయేంతలో మృదులకు నీకు జరిగిన పెళ్లి ఒప్పందం మీద జరిగిన పెళ్ళా వసంత్ అని అడిగారు అనిల్ గారు ఆవేశంగా. తండ్రి మాటలను బట్టి వసంత్ ఇక ఏ విషయాన్ని ఆయన దగ్గర దాచడం ఇష్టం లేక మొదటి నుండి జరిగిందంతా ఇప్పటి వరకు ఏమేం జరిగిందో మొత్తం కూడా చెప్పి ఆయన చేతులు పట్టుకొని, మృదుల అంటే నాకు ప్రాణం డాడీ, మృదుల లేకపోతే నేను బ్రతకలేను. అందుకే నాకు తెలియకుండా నా క్యారెక్టర్ కూడా పక్కన పెట్టి మృదులను భార్యగా చేసుకున్నాను. కానీ మృదులను బాధ పెట్టాలని నేను ఎప్పుడూ అనుకోలేదు అని అంటూ తను ఆయన చేతుల్ని తన నుదుటికి ఆనించుకొని మౌనంగా ఉండిపోయాడు వసంత్. వసంత్ మాటల్ని బట్టి అనిల్ గారికి విషయం పూర్తిగా క్లారిటీ రావడంతో కొడుకుని గుండెలకు హత్తుకొని, నీకేం కావాలో నీకు క్లారిటీ వచ్చింది వసంత్, కానీ మృదులకు కూడా క్లారిటీ రావడమే కాదు, తనకి కావాల్సిన ప్రేమ కోసం తను నోరు తెరిచి మాట్లాడాలి, అప్పుడే శంకర్ అర్థం చేసుకుంటాడు అని అంటూ కొడుకు వెన్ను నిమిరారు. ఆయన కాసేపటికి తండ్రితో కలిసి మృదుల పుట్టింట్లో అడుగుపెట్టిన వసంత్ని చూసిన శంకర్ గారు కోపంగా వసంత్ ముందుకొచ్చి నిలబడి, ఎందుకొచ్చావు బాబు, ఇంకా ఏం అడ్డు పెట్టుకుని నా కూతురుని బెదిరిస్తూ నీ దగ్గరే నీ భార్యగా ఉండేలా చేసుకోవాలో ఈ నాలుగు రోజుల్లో ప్లాన్ చేసుకుని మరీ ఇండియాకి తిరిగి వచ్చావా అని అడిగారు గట్టిగా. ఆయన మాటకి వసంత్ బాధగా, లేదు మావయ్య, నేను చేసిన తప్పే కాదనను, కానీ నేనేం చేసినా మృదుల నా నుండి దూరం కాకూడదన్న పిచ్చి భయంతో చేశాను. కానీ మృదులను బాధ పెట్టాలనైతే కాదు, మృదులను నా దగ్గరే బలవంతంగా ఉండేలా చేసుకోవాలని కాదు. మృదుల ఇష్టం ప్రకారమే నాతో ఉండడానికి ఒప్పుకుంటే తనని నాతో తిరిగి మా ఇంటికి గౌరవంగా తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పాడు వసంత్ ఆయనతో. వసంత్ మాటలకి శంకర్ గారు ఇంకా కోపం తెచ్చుకుంటూ, నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్న టైంలో నా కూతుర్ని ఒంటరి ఆడపిల్లనే కదా తన విషయంలో నీ ఇష్టం వచ్చినట్టు చేశావు. అప్పటి నుండి నా తల్లి నీ దగ్గర ఎంత నరకం అనిపించుకుంటుందో నేను ఆ మాత్రం ఊహించగలను. అలాంటిది ఇప్పుడు అదృష్టం కొద్దీ నాకు ఈ విషయం అంతా తెలిసి ఏదో నా కూతుర్ని నాతో ఇక్కడ తెచ్చుకున్నాను. ఇప్పుడు మళ్ళీ నా కూతుర్ని చేతిలో పెట్టి మళ్ళీ ఆ నాటకంలో పడేయలేను అన్నారు గట్టిగా అరుస్తూ. వీళ్ళ కన్వర్జేషన్ మొదలైనప్పుడే అంతకుసేపటి క్రితమే ఏడ్చి ఏడ్చి నిద్రపోయిన మృదులకు నెమ్మదిగా మెలకువ వచ్చి ఆ రూమ్ డోర్ వరకు వచ్చింది. కానీ వసంత్ మాటలు వినిపించి డోర్ ఓపెన్ చేసే ధైర్యం లేక అక్కడే ఆగిపోయింది. అప్పటికే తండ్రి ప్రశ్నకు భర్త మాటల్లో బాధ వినిపించి డోర్కి ఆనుకొని ఏడుస్తూ ఉన్న మృదులకు ఇప్పుడు శంకర్ గారి కోపంలో వసంత్ క్యారెక్టర్ని ప్రశ్నించేసరికి తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది మృదుల. వెంటనే బయటకు వచ్చి వసంత్కి అడ్డుగా నిలబడి, మీరు కోపంలో ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు నాన్న? నేను ఒప్పుకుంటాను, ఆయన నా విషయంలో చేయకూడని తప్పే చేశారు. కానీ ఏనాడు నాతో తప్పుగా ప్రవర్తించలేదు. అగ్ని సాక్షిగా నన్ను ఆయన భార్యను చేసుకున్న క్షణం నుండి ఆయన నా విషయంలో చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవుతూనే వస్తూ నన్ను ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు. కానీ ఏనాడు నన్ను ఇబ్బంది పెట్టలేదు. నేను ఆయనకి సరైన భార్యగా ఎప్పుడూ నడుచుకోలేదు. కానీ ఆయన మాత్రం ఒక భర్తగా నా విషయంలో ఎప్పుడూ బాధ్యతగానే ఉన్నారు. నా నుండి ఆయనకు తిరిగి ప్రేమ దక్కకపోయినా నా ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఆయన ప్రేమ జల్లులో నన్ను తడిసి ముద్దయ్యేలా చేసేవారు. ఆయన చేసిన తప్పు ఏంటి నాన్న? నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించడం ఆయన తప్ప, లేక నా నుండి కేవలం ప్రేమను మాత్రమే తిరిగి ఆశిస్తూ నా ప్రేమ కోసం ఎదురు చూడడం ఆయన తప్ప? ఆయన కూడా మనిషే కదా నాన్న. తప్పు చేయడం మానవుడి సహజ లక్షణం. కానీ ఆ తప్పుని గుర్తించి తన తప్పును సరిదిద్దుకున్న వాడే అసలైన మనిషి. నా గురించి ఎవరో తప్పుగా చెప్తే అది విని నిజమని నమ్మి అప్పటికే ఆయన మనసులో నా మీద ప్రేమను సమాధి చేయలేక ఆయనలో ఆయనే చాలా నరకం అనుభవించారు. అలా అని నన్ను వదులుకోలేకపోయారు. అందుకే నన్ను ఒప్పందం మీద పెళ్లి చేసుకున్నారు. కానీ నిజం తెలిసాక ఆయన ఎంతగా పశ్చాత్తాపడ్డారో నాకు మాత్రమే తెలుసు అని ఏడుస్తూ మోకాల మీద కూర్చొని ఉండిపోయింది మృదుల. బాధ, కోపం, ఆవేశం అన్ని ఎమోషన్స్ మధ్య మృదుల తన మనసులో వసంత్ మీదున్న అభిప్రాయాన్ని అలా చెప్పడం మాత్రమే కాదు, అతని మీదున్న స్వచ్ఛమైన ప్రేమను కూడా బయటపెట్టేసరికి వసంత్ పెదాల మీద చిరునవ్వు వచ్చింది. కళ్ళలో కన్నీళ్లు రెండూ కూడా ఒకేసారి వచ్చి చేరడంతో మృదుల ముందు మోకాల మీద కూర్చొని సంతోషంగా మృదుల చేతులు పట్టుకొని, Mrudula, do you love me అని అడిగాడు. ఇన్ని రోజులు ఏ స్పర్శ కోసమైతే ఆమె మొహమాసిపోయిందో ఇప్పుడు ఆ స్పర్శ తన శరీరం తాకేసరికి మృదుల కన్నీళ్లతో ఒక్కసారిగా వసంత్ గుండెల్లో ఒదిగిపోయి అతని నడుం చుట్టూ చేతులు బిగిస్తూ, నాకు మీరు కావాలి వసంత్ గారు, లైఫ్ లాంగ్ మీ తోడు కావాలి. మీరు నాపై చూపించే ప్రేమ, బాధ్యత, కేరింగ్, ఆప్యాయత అన్నీ కావాలి నాకు. నేను మిమ్మల్ని నాలో నా అణువణువు నింపేసుకున్నాను అని మీరు నాకు దూరంగా ఉన్న ఈ నెల రోజుల్లో బాగా అర్థమైంది. మీరు లేకపోతే నేను బ్రతకలేను వసంత్ గారు. ఒకవేళ ఇదే ప్రేమ అయితే అవును, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నాకు మీరు కావాలి. I love you Vasant గారు, I love you so much అంటూ అతన్ని మరింత గట్టిగా చుట్టేసింది మృదుల. ఇన్నాళ్ళు వసంత్ ఏ మాటైతే మృదుల నోటి నుండి వినాలని అంతగా ఎదురు చూశాడో ఇప్పుడు ఆ మాటలు ఊహించని విధంగా మృదుల నోటి వెంట వినేసరికి అతని సంతోషం వర్ణనాతీతం. వసంత్ ఆ సంతోషంలో మృదులను మరింత గట్టిగా చుట్టేసి కాసేపు అలానే మౌనంగా ఆ ఫీల్ని ఆస్వాదిస్తూ అలానే ఉండిపోయాడు. కాసేపటికి మృదుల మోమును తన అరచేతుల్లోకి ప్రేమగా ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావు కదా మృదుల అని అడిగాడు జీరబోయిన గొంతుతో. ఆ ప్రశ్నకు మృదుల తిరిగి వసంత్ గుండెల్లో ఒదిగిపోతూ ఎప్పటికీ మీతోనే ఉంటానని చెప్పింది దృఢంగా. ఆ మాటకి వసంత్ సంతోషించేలోపే గట్టిగా చప్పట్లు కొడుతున్న శబ్దం విని ఇద్దరు ప్రేమలోకం నుండి ఈ లోకంలోకి వచ్చి కంగారుగా ఒకరుండొకరు దూరం దూరం జరిగారు. తీరా చూస్తే అనిల్ గారు, శంకర్ గారు ఇద్దరు నవ్వుకుంటూ హక్ చేసుకుని షేక్ హ్యాండ్ ఇచ్చుకోవడం చూసి వసంత్ మృదుల షాక్ అవుతూ వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉన్నారు అయోమయంగా. అంతలోనే ఏరా ఇప్పుడు హ్యాపీనా అంటూ వచ్చాడు Vasanth best friend cum lawyer Adhar. Vasanth మృదుల ఒప్పందం తయారు చేసింది, ఆ ఇద్దరి మధ్య ఉన్న ప్రతి విషయం తెలిసింది ఈ అథర్వ్కే. అతన్ని చూడగానే వసంత్ మృదులకు మరింత బిత్తర చూపులు చూస్తూ అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అని అరిచినట్టే అడగడంతో అథర్వ్ నవ్వుతూ వచ్చి వసంత్ మృదులను కలిపి హక్ చేసుకొని, మీ ఇద్దరిని కలపడానికి నేనే అంకుల్స్ ఇద్దరికి విషయం చెప్పి ఇలా ప్లాన్ చేశాను. లక్కీగా విషయం చెప్పాక వీళ్ళిద్దరూ కూడా వైల్డ్గా రియాక్ట్ కాకుండా పరిస్థితిని అర్థం చేసుకొని మీ ఇద్దరూ కూడా ఓపెన్ అయ్యేలా ఇలా డ్రామా ఆడారు అని చెప్పాడు. అంతా విన్న మృదుల వసంత్లకు దిమ్మ తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటే క్షణాల్లోనే తేరుకొని ఇలా జరగడం వల్ల మంచే జరగడంతో ఇద్దరూ కలిసి మళ్ళీ అథర్వ్ని హక్ చేసుకొని మనస్ఫూర్తిగా thanks చెప్పి పెద్దవాళ్ళిద్దరిని హక్ చేసుకొని క్షమించమని అడిగారు. పది రోజుల తర్వాత స్విస్ సమయం మధ్యరాత్రి. హోటల్ రూమ్లో తన గుండెల మీద ఉన్న మృదుల ముంగురులు సరిచేస్తూ, మృదుల, అసలు మనం చేసుకున్న ఒప్పందంలో ఏముందో క్లియర్గా చదివావా ఎప్పుడైనా అని అడిగాడు వసంత్. అప్పటి వరకు అతని చేతి వేలతో ఆడుతున్న మృదుల సడన్గా వసంత్ అలా అడిగేసరికి అతని గుండెల మీద చిన్నగా కొట్టి, ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తొచ్చింది వసంత్ నీకు అని అడిగింది చిరుకోపంగా. వసంత్ ఆమె అల్లరికి మురిసిపోతూనే చెప్పమన్నట్టు చూసేసరికి లేదు అన్నది ఆమె. దాంతో వసంత్ నవ్వుతూ పక్కనే ఉన్న తన మొబైల్ తీసుకుని అందులో ఉన్న ఒక ఫోటో జూమ్ చేసి మృదుల కళ్ళ ముందు పెట్టాడు. అది వాళ్ళు చేసుకున్న అగ్రిమెంట్ పేపర్. అందులో వసంత్ ఇదివరకు చెప్పినట్టు వన్ ఇయర్ వైఫ్ అని కాదు, లైఫ్ లాంగ్ వైఫ్ అని ఉండేసరికి మృదులకు విషయం అర్థమైంది. వసంత్ తనని అలా కూడా జీవితాంతం తనతోనే ఉండాలని కోరుకున్నాడని అర్థం కావడంతో కన్నీళ్లతో వసంత్ మరింత గట్టిగా చుట్టేసి, నేనెంత పిచ్చిదాన్నో కదా, ఇన్నాళ్ళు నా పిచ్చితనంతో నిన్ను అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టాను, I am sorry అంటుంటే వసంత్ నవ్వుతూ నో మోర్ సారీస్ డియర్ అంటూ తన మీదున్న మృదులను బెడ్ మీదకు చేర్చి ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పేశాడు. మృదుల వసంత్లు వివాహ బంధం ఒప్పందంతోనే మొదలై ఉండవచ్చు, కానీ ఎన్నో అవాంతరాల తర్వాత వసంత్ తను కోరుకున్న ప్రేమను దక్కించుకుంటే మృదుల తన ఫ్యూచర్ హస్బెండ్ నుండి కోరుకున్న అన్ని ఫీలింగ్స్, ఎమోషన్స్ వసంత్ నుండి చవిచూస్తూ మొత్తానికి ఇద్దరూ కలిసి ఒకే తీరానికి చేరుకొని వాళ్ళ జీవితాన్ని సంతోషంగా కలిపి ఆరంభించారు. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.